రైట్, ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద హై టెన్షన్ నెలకొంది. పోలీస్ బందోబస్తు కొనసాగుతోంది. టీజీఐఐసికి కేటాయించిన భూమిని చదును చేస్తూ ఉండగా నిన్న విద్యార్థులు అడ్డుకున్నారు. ఆ సమయంలో విద్యార్థులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ప్రస్తుతం HCU దగ్గర భారీగా పోలీసులను మోహరించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ప్రస్తుతం మరిన్ని వివరాలు అందించడానికి మా కరెస్పాండెంట్ కుమార్ రెడీగా ఉన్నారు. ఇప్పుడు మాట్లాడదాం. కుమార్, చెప్పండి.
Thank you Durga. ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర నిన్న జరిగిన ఉద్రిక్త వాతావరణ నేపథ్యంలోని ప్రస్తుతం పోలీసులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఏదైతే టీజీఐఐసికి సంబంధించి భూమిని ఏదైతే ప్రభుత్వం అయితే కేటాయించింది, ఈ భూమికి సంబంధించి నిన్న అక్కడ చదును చేస్తున్న సమయంలోని ఇటు జేసీబీలను అడ్డుకున్నారు. ఇక్కడ ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు అందరూ కూడా జేసీబీలను అడ్డుకొని ఏదైతే ఇక్కడ చెట్లు అంటే చెట్లకు సంబంధించి ఏదైతే చెట్లు నరకడం, అలాగే ఈ భూమిని అంటే హెచ్యుకి సంబంధించిన ఈ భూమిని టీజీఐఐసికి కేటాయించడంపై ఏదైతే అభ్యంతరాలు అయితే వ్యక్తం చేశారు. ముఖ్యంగా నిన్న ఏదైతే ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది, సుమారు 400 మంది విద్యార్థులు కూడా ఇక్కడ తమ నిరసన అయితే తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఇటు కొంతమంది విద్యార్థులను కూడా ఇక్కడ అరెస్ట్ చేసి నేరుగా మాదాపూర్ పిఎస్కి అయితే తీసుకెళ్ళడం జరిగింది. అలాగే పోలీసులకి అలాగే విద్యార్థుల మధ్యన తోపులాట జరగడంతో కూడా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర అయితే పోలీసులు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన ఏదైతే నేపథ్యంలోని ప్రస్తుతం ఇక్కడ ఏదైతే బందోబస్తు అయితే కొనసాగుతుంది. అలాగే మరొక పక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు వేలంకు వ్యతిరేకంగా విద్యార్థులు కూడా నిన్నంతా కూడా ఆందోళన అయితే చేపట్టారు. ముఖ్యంగా వేలాన్ని వెంటనే నిలిపివేయాలంటూ కూడా డిమాండ్ చేస్తూ కూడా విద్యార్థులు నిన్నటి నుంచి కూడా నిరసన అయితే తెలుపుతున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే విశ్వవిద్యాలయాల ఆవరణలోని చెట్లు తొలగించడానికి కూడా ప్రభుత్వం ఏదైతే వ్యతిరేకంగా ప్రభుత్వానికి కూడా నినాదాలు అయితే చేశారు. అలాగే మరొక పక్క ఏదైతే చెట్లను తొలగించేందుకు అధికారులు తీసుకొచ్చిన జేసీబీలను కూడా విద్యార్థులు అయితే అడ్డుకున్నారు. అలాగే నిరసన తెలుపుతున్న విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేయడంతో కూడా నిన్న ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. విద్యార్థుల అరెస్టులను ఏదైతే తెలంగాణ ఎస్ఎఫ్ఐ తీవ్రంగా కూడా ఖండించింది. అలాగే మరొక పక్క ఏదైతే దీనికి సంబంధించి యూనివర్సిటీకి చెందిన సుమారు 500 ఎకరాల భూమిని గత 50 ఏళ్లలోని వివిధ కారణాలతో ప్రభుత్వం వెనక్కి తీసుకుందని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. అలాగే మొదట్లో 2300 ఎకరాలతోని HCU ఉండగా ప్రస్తుతం యూజీసీ లెక్కల ప్రకారం 1800 ఎకరాలు మాత్రమే ఏదైతే ఇక్కడ ఉందంటూ కూడా విద్యార్థులు అయితే పేర్కొంటున్నారు. ముఖ్యంగా తాజాగా ఏదైతే టీజీఐఐసికి 400 ఎకరాలు వేలం వేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించడంతో కూడా విద్యార్థులు అలాగే ఆందోళన అయితే చేపట్టారు. ముఖ్యంగా ఈ స్థలాన్ని హెచ్సియుకు చెందదని కోర్టు తీర్పు మేరకు అభివృద్ధి కోసం 400 ఎకరాల భూమిని టీజీఐఐసికి అప్పగించామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. దీనిపై విద్యార్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా హెచ్సియు పూర్వ విద్యార్థులైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT మంత్రి శ్రీధర్ బాబులు ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుని హెచ్సియు భూముల్ని ఏదైతే యూనివర్సిటీకి అవసరాలకే ఉపయోగించాలంటూ కూడా వాళ్ళైతే డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఏదైతే భారీగా ఇక్కడైతే నిరసన తెలిపారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ నిరసన తెలిపిన నేపథ్యంలోని మరొకసారి అలాంటి సంఘటనలు రిపీట్ అవ్వకుండా ఉండేందుకు కూడా ఇక్కడ పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క ప్రస్తుతం జేసీబీలతో పాటు ఆ పనులు కూడా విద్యార్థులు అయితే నిలిపివేయడం జరిగింది. నిన్న జరిగిన ఈ ఉద్రిక్త వాతావరణ నేపథ్యంలోని కొంతమంది విద్యార్థులని ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి నేరుగా మాదాపూర్ పిఎస్కి అయితే తీసుకెళ్లడం జరిగింది. అలాగే మరొక పక్క ఈ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు ప్రస్తుతం ఇక్కడ భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. Durga.
Right, thank you Kumar.